శ్రీమద్ valmiki raamayanam ఉత్తరకాండం 70వ సర్గమునందు శత్రుఘ్నుడు మధుపురమును పునర్నిర్మాణము చేయుట, 12 సంవత్సరములు అచ్చట నివసించిన పిదప అతడు అయోధ్యకు వెళ్ళుటకై నిశ్చయించుకొనుట గురించి వివరింపబడినది. లవణాసురుడు హతుడైన పిమ్మట ఇంద్రాది దేవతలు అగ్నిదేవుని ముందుంచుకుని శత్రు సంహారదక్షుడైన శత్రుఘ్నునితో మృదుమధురంగా ఇట్లు వచించిరి. నాయన నరశ్రేష్ఠ, ముల్లోకవాసులను చేసుకున్న పుణ్యముల ఫలముగా నీ చేతిలో లవణాసురుడు నిహతుడయ్యెను, నీకు విజయము చేకూరెను. వ్రతనిష్ఠాగరిష్ఠుడా, ఒక వరమును కోరుకొనుము. నీ విజయమును కాంక్షించుచు మేమందరము నీకు వరమును అనుగ్రహించదలచి ఇచ్చటికి వచ్చితిమి. మా దర్శనము నీకు సత్ఫలదాయకము సుమా. మహాబాహువు, మనోనిగ్రహము గలవాడు, మహావీరుడు అయిన శత్రుఘ్నుడు దేవతల మాటలను విని శిరమున అంజలి ఘటించి ఇట్లు పలికెను. దేవతలారా, ఈ మధుపురి దేవతలచే నిర్మితమైనది. ఇది రమ్యమైనది, సుఖావహమైనది. దీనిని రాజధానిగా చేసుకుని నేను ఇందు నివసించెదను. ఈ సందర్భమున నాకు మీ ఆశీస్సులను అనుగ్రహించుటయే నా పాలిటి పరమవరము. అంతట దేవతలు పరమప్రీతి వహించి నీవు కోరినట్లే అవుగాక. రమణీయమైన ఈ మధుపురము మహాశూరులతో సేనలతో సుసంపన్నమగును, ఇది నిశ్చయము. మహాత్ములైన ఆ దేవతలు ఎల్లరూ శత్రుఘ్నునకు ఆశీస్సులు పలికి ఆయన్ను వీడ్కొని స్వర్గలోకమునకు చేరిరి. మహాతేజస్వియగు రఘువీరుడు గంగాతీరమున ఉన్న తన సేనకు వెంటనే తన కడకు రావలెను అని ఆజ్ఞ ఇచ్చెను. అతని ఆదేశానుసారము ఆ సేన శీఘ్రముగా అచ్చటికి చేరెను. అంతటా శత్రుఘ్నుడు శ్రావణమాసారంభమున మధుపురి యందు ప్రవేశించి నివసింపసాగాను. అప్పటి నుండి 12 సంవత్సరముల వరకు ఆ పురము శూరులైన సైనికులతో జానపదులతో కూడి సుసంపన్నమై వర్ధిల్లెను. రాజు యొక్క అండదండల వలన ప్రజలెల్లరూ నిర్భయముగా సుఖశాంతులతో హాయిగా ఉండిరి. శత్రుఘ్నుడు పరిపాలించుచుండగా పొలములన్నీయును సస్యశ్యామలమై విరాజిల్లెను. పర్జన్యుడు సకాలములో వర్షమును కురిపింపు చేయుచుండెను. వీరులను స్త్రీ పురుషులు అందరును ఆరోగ్యభాగ్యములతో వర్ధిల్లుచుండిరి.
యమునా నదీ తీరమున విలసిల్లు ఆ మధుపురి అర్ధచంద్రాకారములో అలరారుచుండెను. అందలి గృహములు మనోహరములు, కూడళ్ళు, రాజవీధులు, అంగళ్ళు దర్శనీయములుగా నుండెను. నాలుగు వర్ణముల వారును అందు సామరస్యముతో జీవించుచుండిరి. అది వ్యాపారములు, వ్యవసాయములు మున్నగు వృత్తుల వారితో కలకలలాడుచుండెను. నాడు లవణాసురుని పాలనలో నిర్మింపబడిన విశాలములైన స్వచ్ఛములకు గృహ సముదాయములు అన్నీయును నేటు శత్రుఘ్నుని పర్యవేక్షణలో చక్కని వన్యచిహ్నలను సంతరించుకుని ద్విగుణీకృత శోభలతో విరాజిల్లుచుండెను. అందు అంతటను గల ఉద్యానవన శోభలు, క్రీడాస్థల వైభవములు కనువిందు గావించుచుండెను. అది దేవతలకును మనుష్యులకును ఉపయుక్తములకు ఇతరములైన అపూర్వ వస్తువులతో అలరారుచుండెను. ఆ దివ్య నగరమునందు వివిధములకు క్రయ విక్రయ వస్తువులతో నిండిన అంగళ్ళు దర్శనీయముగా ఉండెను. నానా దేశముల నుండి వచ్చిన వణిక్ ప్రముఖులతో ఆ ప్రదేశములన్నీయును కిటకిటలాడుచుండెను. సఫల మనోరథుడు భరతానుజుడు అయిన శత్రుఘ్నుడు సర్వసంపదలతో తొలతూగుచున్న ఆ మహానగరమును దర్శించి పరమప్రీతుడై మిగుల హర్షమును పొందెను. మధుపుర నివాసము ప్రారంభమై 12 సంవత్సరములు అయ్యెను. అప్పుడు ఆ శత్రుఘ్నునకు రామచంద్ర ప్రభు యొక్క పాదములను దర్శింపవలనను కుతూహలము కలిగెను. వివిధ శ్రేణుల జనులతో కలకలలాడుచు దివ్య శోభలతో అమరావతిని తలపించి చేయుచున్న మధుపురమున రఘువంశవర్ధుడైన శత్రుఘ్న మహారాజు కొంతకాలము నివసించిన పిదప ఆయనలో శ్రీరాముని దర్శించు కోరిక మెండయ్యెను. valmiki మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ raamayanam నందరి ఉత్తరకాండమునందు 70వ సర్గము సమాప్తము.